హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, పూజ సామాను ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి మన వీడియోలో. ఈ చేత్తో రుద్దే పని లేకుండా అప్పటికప్పటికే క్లీన్గా అయిపోతాయి, నీట్గా కూడా వచ్చేస్తాయండి. మనము ఈ శ్రావణ మాసంలో రోజు కూడా క్లీన్ చేసి దీపారాధన చేస్తాము కదా, చేత్తో రుద్దే పని లేకుండా త్వరగా అయిపోయే చిట్కా చెప్తాను. ముందుగా అయితే వాటర్ తీసుకున్నాను ఎడల్పాటి గిన్నెలోకి. 2 టేబుల్ స్పూన్లు కల్లుప్పు వేసాను, 2 టేబుల్ స్పూన్లు వచ్చి సర్ఫ్ వేసాను, 2 నిమ్మకాయలు తీసుకున్నాను. నిమ్మకాయలు కట్ చేసుకొని ఈ పులుసు అంతా కూడా ఈ వాటర్లో పిండుకోవాలా. ఇలా కలిపేసుకొని అన్నీ కూడా ఇలా కలిపేసుకున్న తర్వాత వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, రాగి వస్తువులు క్లీన్ చేసేది చూపిస్తాను. ముందు ఇట్లా ముంచి 2 నిమిషాల పాటు ఇట్లానే ముంచానండి వాటర్లోనే. చూడండి, ముంచిన దగ్గర మునిగిన దగ్గర బాగా క్లీన్గా అప్పుడే అర్థమవుతుంది కదా. ఇటు సైడ్ చూడండి బ్లాక్గా కనిపిస్తుంది, అటు సైడ్ చూడండి ఎట్లా వచ్చిందో. అంతేనండి, వాటర్లో ఇలా తిప్పుకుంటూ ఉంటే క్లీన్ అయిపోతాయి. మనకంత టైం లేదనుకుంటే అన్నీ కూడా ఎడల్పాటి గిన్నెలు వేసుకొని ఇత్తలు కానీ రాగి కానీ ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేస్తే చాలండి, నీట్గా వచ్చేస్తాయి. అన్నిటిని కూడా ఇలాగనే క్లీన్ చేసుకోవాలా. మనము అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెడతాం కదా, ఆ భరణిలు కూడా కొంచెము బ్లాక్గా వచ్చేస్తాయి. అవి కూడా చూడండి, నీళ్ళల్లో వేసిన ఒక నిమిషంకే ఎంత వైట్గా వచ్చేసాయో. పీతాంబరము ఏమి లేకుండానే ఎంత క్లీన్గా వచ్చాయో చూడండి. ఈ విధంగా అయితే నేను పూజకి రోజు కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇప్పుడు దీపకుందులు కూడా మనం రోజు పెట్టే దగ్గర బ్లాక్గా వచ్చేస్తాయి చూడండి, కింద కూడా అవి కూడా నీట్గా వచ్చేస్తాయి. పీతాంబరం ఎటువంటి వేయకుండా తోమకుండా మన చేతితో రుద్దే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతుంది. అన్నిటిని కూడా ఇలాగనే క్లీన్ చేసుకోవాలా. ఇప్పుడు నేను మినరల్ వాటర్ తీసుకున్నానండి. వాటిలో వేసి మళ్ళీ క్లీన్ చేసుకున్నాం అనుకో, ఊరికే వాటర్లో ముంచి తీసేసుకొని పొడి క్లాత్తో ఇట్లా నీట్గా తుడుచుకోవాలా. మనం మినరల్ వాటర్లో వేసి ముంచి ఇటు పొడి క్లాత్తో తుడిసామంటే మనకు వారం రోజులైనా కూడా అట్లనే తోమపోయినా కూడా అట్లనే మెరిసినట్లు అట్లా ఉన్నాయి చూడండి, క్లీన్ చేసినట్టే ఉంటాయి. నేనైతే రోజు క్లీన్ చేసుకుంటానండి. కొంతమంది వారానికి ఒకసారి క్లీన్ చేస్తారు కదా, వాళ్ళైతే ఇలా చేసుకున్నారనుకో వారం రోజుల దాకా మనకి అప్పటికప్పటికి క్లీన్ చేసినట్లు ఉంటాయి. ఈ వాటర్ పోసి పొడి క్లాత్తో తుడవటం వల్ల ఇలా మీరు ఎంతమంది క్లీన్ చేసుకుంటారో మాకు ఒకసారి కామెంట్.